Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2024లో match number 48లో లక్నో super జాయింట్తో ముంబై ఇండియన్స్ అయితే తలపడనుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, వాళ్ళ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది అనేది, మ్యాచ్ ప్రిడిక్షన్, పిచ్ రిపోర్ట్ ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అనేది ఫుల్ క్లారిటీగా తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2024లో ఇప్పటి వరకు అయితే 47 మ్యాచెస్ అయితే కంప్లీట్ అయిపోవడం జరిగింది. 48 మ్యాచ్లో వచ్చేసరికి ముంబై ఇండియన్స్తో లక్నో సూపర్ జాయింట్ అయితే తలపడనుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి లక్నోలోని ఎకనా స్టేడియంలో అయితే ఈ మ్యాచ్ అయితే జరగనుంది. మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అంటే ఒకసారి అయితే చూసుకుందాం. ముందుగా ముంబై ఇండియన్స్ విషయానికి వచ్చినట్లయితే IPL 2024లో ముంబై ఇండియన్స్ వచ్చేసరికి 9 మ్యాచ్లు ఆడింది. అందులో 3 మ్యాచ్లే గెలవడం జరిగింది. 6 మ్యాచ్లు అంటే 6 మ్యాచ్లు దారుణంగా అంటే దారుణంగా ఓడిపోవడం జరిగింది ముంబై ఇండియన్స్ మాత్రమైతే. ముంబై ఇండియన్స్ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే చాలా దారుణంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశాలు అయితే చాలా అంటే చాలా సంక్లిష్టం అవుతూ వస్తున్నాయి. ఎందుకంటే గత 2 మ్యాచ్ల నుంచి ముంబై ఇండియన్స్ వరుస ఓటమిలతో వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ జరగబోయే లక్నోతో జరగబోయే మ్యాచ్లో ఖచ్చితంగా గెలవాలి, లేకంటే ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్ నుంచి అవుట్ అయ్యే అవకాశాలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. రీసెంట్గానే ఢిల్లీ క్యాపిటల్తో జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్ ఆ మ్యాచ్లో 10 రన్స్ తేడాతో అద్భుతమైన విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. ఆ మ్యాచ్ అయితే చాలా హై స్కోరింగ్ అయితే మ్యాచ్ కావడం జరిగింది. చివరి వరకు ముంబై ఇండియన్స్ పోరాడింది కానీ విజయం అయితే దక్కలేదని చెప్పుకోవచ్చు. ఆ మ్యాచ్లో మాత్రమైతే బౌలింగ్లో ముంబై ఇండియన్స్ పూర్తిగా అంటే పూర్తిగా ఫెయిల్ అయిందని చెప్పుకోవచ్చు. ఎవ్వరంటే ఎవ్వరు కూడా ఏమాత్రం అంటే ఏమాత్రం కూడా రాణించలేకపోయారు. పీయూష్ చావ్లా కానీ, వుడ్ కానీ, జస్ప్రీత్ బుమ్రా కానీ, నేపాల్ వధేరా, రొమారియో షెపర్డ్, అదేవిధంగా మహమ్మద్ నబీ వంటి ప్లేయర్స్ మాత్రమైతే ఆ మ్యాచ్లో పూర్తిగా అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. అందుకే ప్రధాన ఓటమి బౌలింగ్లోనే విఫలం అవ్వడం జరిగింది. అందుకే ఓటమి అయితే ఖరారు అయిందని చెప్పుకోవచ్చు. లక్నోతో జరగబోయే మ్యాచ్లో ముంబై బౌలర్స్ తప్పకుండా అంటే తప్పకుండా రాణిస్తేనే గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే మన రోహిత్ శర్మ కానీ, ఇషాన్ కిషన్ కానీ, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, నేపాల్ వధేరా, హార్దిక్ పాండ్యా కూడా రాణించాలి. గత మ్యాచ్లో చూసుకుంటే తిలక్ వర్మ మాత్రం అయితే చివరి వరకు పోరాడడం జరిగింది. రన్ రేటు పెరగడంతో తిలక్ వర్మ ఏం చేయలేకపోయాడు. అదేవిధంగా తిలక్ వర్మతో పాటు హార్దిక్ పాండ్యా కూడా ఈ మ్యాచ్లో కొంచెం పర్ఫార్మెన్స్ మాత్రమైతే చేయడం జరిగింది. హార్దిక్ పాండ్యా కూడా, నేపాల్ వధేరా, అదేవిధంగా ఇషాన్ కిషన్ వంటి ప్లేయర్లు లక్నోతో సూపర్ జాయింట్తో జరిగే మ్యాచ్లో మరోసారి వీళ్ళందరూ రాణిస్తే బ్యాటింగ్లో ముంబై ఇండియన్స్కి అయితే తిరుగుండదని చెప్పుకోవచ్చు. అయితే లక్నోతో జరగబోయే మ్యాచ్లో మన ముంబై ఇండియన్స్ ప్లేయింగ్ 11 విషయానికి వచ్చినట్లయితే ఈ విధంగానే ఉండబోతుంది. రోహిత్ శర్మ, ఇషాన్ కిషన్, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, Nehal Wadhera, Hardik Pandya, Tim David, Mohammad Nabi, Chawla, Luke Wood, Jasprit Bumrah, Nuwan Thushara వంటి ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ప్లేయింగ్ 11 చూసుకుంటే బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ స్ట్రాంగ్గానే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. గత గత మ్యాచ్లో బౌలింగ్లో విఫలమైనట్టు లక్నోతో జరగబోయే మ్యాచ్లో బౌలింగ్లో విఫలం అయితే మరోసారి అయితే ముంబై ఇండియన్స్కి ఓటమి అయితే ఖరారవుతుంది. మరి చూద్దాం ముంబై ఇండియన్స్ లక్నోతో జరగబోయే మ్యాచ్లో ఎలా ఆడుతుందో చూడాలి. అదేవిధంగా లక్నో సూపర్ జాయింట్ విషయానికి వచ్చినట్లయితే లక్నో సూపర్ జాయింట్ రీసెంట్గానే రాజస్థాన్ రాయల్స్ చేతిలో లక్నో సూపర్ జాయింట్ 7 వికెట్ల తేడాతో ఓటమి అయితే ఖరారు చేయడం జరిగింది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి మన LSG పూర్తి అంటే పూర్తిగా బౌలింగ్లో అయితే పూర్తిగా విఫలమైందని చెప్పుకోవచ్చు. రాజస్థాన్ బ్యాటర్లను ఏమాత్రం అంటే ఏమాత్రం అడ్డుకట్ట వేయలేకపోయారని కూడా చెప్పుకోవచ్చు. లక్నో సూపర్ జాయింట్ బౌలింగ్లో వచ్చేసరికి హెన్రీ కానీ, Mohsin Khan, S Thakur, Marcus Stoinis, Krunal Pandya, Amit Mishra, Ravi Bishnoi వంటి ప్లేయర్స్ మాత్రం అయితే ఏడుగురు అంటే ఏడుగురు బౌలర్స్ ఉండడం జరిగింది. ఏడుగురు బౌలర్స్ కూడా రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో ఏమాత్రం అంటే ఏమాత్రం కూడా ఆకట్టుకోలేకపోయారు. బౌలింగ్లో అంటే పూర్తిగా విఫలం అవ్వడం జరిగింది మన లక్నో సూపర్ జాయింట్ మాత్రం అయితే. అందుకే రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో లక్నో సూపర్ జాయింట్ అందుకే ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే లక్నో కేఎల్ రాహుల్ మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా రాణించడం జరిగింది. హాఫ్ సెంచరీతోని రాణించడం, అతని తోడుగా వచ్చేసరికి దీపక్ కూడా హాఫ్ సెంచరీతో రాణించడం జరిగింది. వీళ్ళిద్దరు ప్లేయర్ తప్ప ఎవరు రాణించలేదు రాజస్థాన్తో జరిగిన మ్యాచ్లో. అయితే ముంబై ఇండియన్స్తో జరగబోయే మ్యాచ్లో అటు బౌలింగ్లో కానీ ఇటు బ్యాటింగ్లో కానీ లక్నో సూపర్ జాయింట్ మాత్రం అయితే రాణించారు. ముఖ్యంగా బ్యాటింగ్లో వచ్చేసరికి డికాక్ కానీ, మార్కో స్టోనిస్, అదేవిధంగా నికోలస్ పూరన్, ఆయుష్ బదోని, కృణాల్ పాండ్యా మాత్రం అయితే రాణించాలి. గత మ్యాచ్లో వీళ్ళకి రాణించకపోవడంతో లక్నో సూపర్ జాయింట్ తక్కువ స్కోర్ చేసి ఓడిపోవడం జరిగింది. ముంబైతో జరగబోయే మ్యాచ్లో వీళ్ళు తప్పకుండా రాణించాలి. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే అందరు అంటే అందరు తప్పక రాణించాలి. లేనిచో లక్నో మరో ఓటమి అయితే ఖరారు చూడవలసి వస్తుంది. ఇంకా ఎస్ ఠాకూర్, మోనిస్ ఖాన్, హెన్రీ వంటి ఫాస్ట్ బౌలర్ అయితే తప్పకుండా రాణించాలి. అదేవిధంగా మార్కో స్టోనిస్ దాని స్థాయి తగ్గ ప్రదర్శన అయితే చేస్తున్నాడు, కానీ అనుకున్నంత స్థాయిలో వికెట్లు తీయలేకపోతున్నాడు. రన్స్ మాత్రం అయితే కట్టడి చేస్తున్నాడు మార్కో స్టోనిస్ వచ్చేసరికి. మరి ముంబై ఇండియన్తో జరగబోయే మ్యాచ్లో లక్నో అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ రెండు భాగాల్లో మెరుగుపడి మెరుగైన ప్రదర్శన కనబరిస్తేనే గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముంబై ఇండియన్స్తో జరగబోయే మ్యాచ్లో లక్నో యొక్క ప్లేయింగ్ 11 విషయానికి వచ్చినట్లు ఈ విధంగానే ఉండబోతుంది. Quinton de Kock, KL Rahul, Nicholas Pooran, Ayush Badoni, Krunal Pandya, Matt Henry, Ravi Bishnoi, Mohsin Khan, S Thakur, Amit Mishra, Marcus Stoinis, Deepak Hooda వంటి ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఈ ప్లేయింగ్ 11 చూసుకుంటే అటు బ్యాటింగ్ పొజిషన్లో అయినా బౌలింగ్ పొజిషన్లో స్ట్రాంగ్గానే ఉందని చెప్పుకోవచ్చు. ముంబై ఇండియన్తో జరగబోయే మ్యాచ్లో ఎలా రాణిస్తారు, ఏ విధంగా రాణిస్తారు అనేది ఆ రోజు రివ్యూలో తెలుసుకుందాం. ఓవరాల్గా రెండు టీములు కంపేర్ చేసుకుంటే రెండు టీములు మాత్రం అయితే సమవుజ్జీలుగానే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. బ్యాటింగ్ పొజిషన్లో ముంబై కొంచెం హై ఉన్నా కానీ అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో వచ్చేసరికి మన లక్నో సూపర్ జెయింట్ కూడా కొంత పై చేయి సాధిస్తా అని చెప్పుకోవచ్చు. రెండు టీములు మాత్రమైతే నాకు సమవుజ్జీలుగానే కనిపిస్తున్నాయి. ఈ మ్యాచ్ వచ్చేసరికి లక్నోలోని ఎకనా స్టేడియంలో అయితే జరగనుంది. ఈ ఎకనా స్టేడియం పిచ్ రిపోర్ట్ వచ్చేసరికి పిచ్ మొత్తం పూర్తిగా అంటే పూర్తిగా బ్యాటింగ్కి అయితే చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటాయి. గత మ్యాచ్లో చూసుకుంటే 250+ స్కోర్ అయితే నమోదు అవ్వడం జరిగింది. దాన్ని బట్టి చూస్తే పిచ్ వచ్చేసరికి పూర్తిగా అంటే పూర్తిగా బ్యాటింగ్కే అనుకూలంగా అయితే ఉండనుంది. సెకండ్ ఇన్నింగ్స్ కానీ ఫస్ట్ ఇన్నింగ్స్లో కానీ రెండు విభాగాల పిచ్ అయితే సేమ్గానే సపోర్ట్ చేస్తుంది. కాకపోతే కొంత మంచు పడుతున్నట్లు కొని కొంత బౌలింగ్కి అయితే సహకరించేటట్లయితే ఉంటుంది. సెకండ్ ఇన్నింగ్స్ అయితే టాస్ గెలిచిన టీం మాత్రం అయితే అసలు బౌలింగ్ ఎంచుకుంటుందా బ్యాటింగ్ ఎంచుకుంటుందా అని అయితే కన్ఫ్యూజన్గా ఉంది అంటే చెప్పుకోవచ్చు. నాకు తెలిసిన అయితే బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే మ్యాచ్ ప్రిడిక్షన్ విషయానికి వచ్చినట్లయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్ పైన అయితే ముంబై ఇండియన్స్ ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా 100% గెలుస్తున్నాయి. నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఎలా ఉండబోతుంది అన్నది కామెంట్ రూపంలో తెలపండి. ఇంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.